welcome to my channel బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఒక లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఘంటసెమ్మలో క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు కోయట్లో కూడా ఈరోజు అయితే కనుక లు ఈ రోజు కోయట్ లో కూడా తగ్గాయి ఫ్రెండ్స్ ఎంత వరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం అలాగే ఇరవై రెండు బంగారం చూసుకుంటే రెండు క్యారెటర్ బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినాల నాలుగు వందల ఒక పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినాల ఆరు వందల ఇరవై తొమ్మిది పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై తొమ్మిది దినాల రెండు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఐదు దినాల యాభై ఒక్క పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో కోయట్లో కూడా బంగార ధరలు అనేది తగ్గాయి ఇండియాలో తగ్గితే ఇక్కడ కూడా కంపల్సరీగా తగ్గుతాయి ఫ్రెండ్స్ కొనాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి